నాకు ఇలా అనిపిస్తుంది, ప్రకృతికి అగనెస్ట్గా రైతులు ఉన్నారా, రైతులకి అగనెస్ట్ ప్రకృతి ఉందా అని అనిపిస్తుంది. సో ఎందుకంటే మనకు జూన్ మాసంలో పడాల్సిన వర్షాలు, ఋతుపవనాలు మే మాసంలోనే వచ్చి వర్షాలు కంటిన్యూగా ఒక పది రోజుల పాటు పడిపోయాయి. ఇప్పుడు వాతావరణ విశ్లేషకులు ఏమంటున్నారంటే, ఎప్పుడైతే మృగశిర కార్తీ మే నెలల్లో ఉండే మృగశిర కార్తీ తీవ్రమైనటువంటి ఎండలు జూన్ మాసంలో వస్తున్నాయని చెప్పి అంటున్నారు. రైతులు ఏమో వారు ఎప్పుడు వేసేలా, ఎప్పుడు మృగశిర కార్తీలో ఏదైతే విత్తనాలు భూమిని చదును చేసి విత్తనాలు వేయాలనుకుంటారో ఆ టైంలోనే విత్తనాలు వేసి వర్షం కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. దాదాపు విత్తనాలు వేసిన తర్వాత పదిహేను రోజుల పాటులో మధ్యలో రెండు సార్లు వర్షాలు పడాలి. కానీ ఇప్పుడైతే వాతావరణ నిపుణులు ఏమంటున్నారంటే, ఈ మే మాసంలో ఉండే ఎండల తీవ్రత అనేది మనకి ఈ జూన్ మాసంలో రెండు మూడు వారాల పాటు కంటిన్యూగా ఎండలు ఉంటాయని చెప్పేసి అంటున్నారు. ఏదైతే భూమిలో వేసినటువంటి ఆ మొలకలు, ఆ విత్తనాలు మొలకలుగా అయి ఎండిపోయే ప్రమాదం అయితే ఉంది కదా. ఎప్పటి నుంచో మృగశిర కార్తీలో మనం విత్తనాలు వేస్తే సకాలంలో మాకు పంట వస్తుంది, లాభాలు వస్తాయని చెప్పేసి అనుకుంటూ ఉంటారు రైతులు. కానీ దాదాపు ఒక పది సంవత్సరాల నుంచి మనం అబ్జర్వ్ చేసినట్లయితే వాతావరణంలో మార్పు అయితే కనిపిస్తుంది. కాబట్టి వాతావరణానికి అనుకూలంగా ఎవరైతే రైతులైతే మారట్లేదు. వైపు రైతులకు నాణ్యమైనటువంటి విత్తనాలు దొరకవు, అలాగే వర్ష శాతం తక్కువ భూములు, అలాగే ఏ భూమిలో ఏ పంట వేయాలో అవగాహన ఉండదు, ఇష్టం వచ్చినటువంటి పెస్టిసైడ్స్ యూజ్ చేయడము, అలాగే అతివృష్టి అనావృష్టి వల్ల రైతులు తీవ్రంగా నష్టపోతూ ఉంటారు ప్రతి సంవత్సరము. ఫైనల్గా రైతులు ఎలా బాగుపడతారో నాకైతే అర్థం కాదు. మంచిగా కోరుకుందాం, రైతులకు సకాలంలో వర్షాలు పడాలి, వారికి అనుకున్నంత వర్షపాతం ఉండాలి, సకాలంలో పంటలు పండి ఆర్థికంగా మంచి అభివృద్ధిలోకి రావాలని కోరుకుందాం. ఇది ఇవాల్టి వీడియో. నమస్తే, జై హింద్, జై భారత్.